హాయ్ అండి, welcome to vijju's vlogs. ఇంట్లో ఉండి బోర్ కొట్టి అలా బయటకు వెళ్దామని కోరంగి వెళ్ళామండి. పురం వెళ్ళే దారిలో ఉండిద్ది అనమాట కోరంగి, బాగుండిద్ది చూడండి. మాకు ఎవరైనా మనుషులు వచ్చి welcome చెప్తారంటే కోతి welcome చెప్పింది. చూడండి ఫుడ్ ఎలా తింటుందో. ఇక్కడ స్కూటీ పార్క్ చేస్తే అందులో ఉన్న ఫ్రూట్స్ తినేస్తుంది, అందుకే బ్యాగ్స్ అవి పట్టుకెళ్ళిపోమన్నారు. ఎంట్రన్స్లో గేమ్స్ ఆడుతున్నారు, చాలా బాగుంది. బెలూన్స్ కొట్టాలన్నమాట. ఎంతసేపు చూస్తారు రండి అని చెప్పి మమ్మల్ని గైడ్ చేస్తుంది అనమాట. మాకంటే ముందు నడుస్తుంది. ఇదే ఎంట్రన్స్ మాట. I love Korangi అని ఉంది. ఎంట్రన్స్ టికెట్ 30 రూపీస్. తాంబేలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ తేనె అమ్ముతారనమాట, ప్యూర్ తేనె అమ్ముతారంట ఇక్కడ, పుట్ట తేనె. ఎంట్రన్స్ టికెట్ 30 రూపీస్ తీసుకున్నారు. ఒకవేళ ఆటో కార్ అయితే ఖచ్చితంగా దానికి కూడా ఛార్జ్ చేస్తారనుకుంటా. ఇక్కడ గేమ్స్ ఆడుకోవడానికి పిల్లలకి చాలా బాగున్నదండి. ఇక్కడ లోపలికి వెళ్తే 500 ఛార్జ్ చేస్తారంట. చూడండి ఎంత బాగున్నాయో ఆవులు, ఇంకా ఎడ్ల బండి అనమాట. ఇవన్నీ ఎవరు చేశారో కానీ చాలా బాగా ప్లాన్ చేశారు. మేము వచ్చేసరికి మధ్యాహ్నం 1 అయిపోతుంది. ఇక్కడ ఫుడ్ ఉన్నదంటే ఇక్కడ తినేసి చూద్దాం కదా అని వచ్చాము. చూడండి ఫుడ్ హంట్ అని ఉంది. ఫుడ్ ఏమీ బాగాలేదు కానీ రేట్లు మాత్రం పేలిపోతున్నాయి. ఇక్కడ రెండంటే రెండే ఉన్నాయి రెస్టారెంట్లు. బాగానే ప్రాఫిట్ వచ్చిద్ది వాళ్ళకి. ఇందులో ఎక్వేరియం ఉన్నాయన్నమాట. ఫిషెస్ చాలా పెద్దగా ఉన్నాయి కానీ గ్లాసెస్ క్లీన్గా లేవు, అందుకే సరిగ్గా కనిపించట్లేదు. ఎల్లో ఫిష్ చూడండి, నన్ను కూడా చూపించు అని చెప్పేసి ఎలా చూస్తుందో వచ్చి. పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇది క్రొకోడైల్ అనమాట. నిజమైన క్రొకోడైల్ అనుకుంటారు కాదు, ఇది తయారు చేసిందనమాట. నా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ ఫొటోస్ పెట్టుకుని స్టేటస్ పెట్టుకుంటే ఎక్కడికో వెళ్ళిపోయారు అని అనుకునేదాన్ని ఎన్ని రోజులు కోరంగి అంటే. పర్లేదు, బట్ రీల్స్ రియాలిటీ అంటారు కదా, అలా ఉంది. ఇదే అనమాట ఇక్కడ అసలైన హైలైట్. చూడండి ఎంత బాగుందో గోదావరి. బోటింగ్ మేము కూడా చేయాలనుకున్నాం, బట్ ఇందులో చెప్పలేదు, సో ప్రాబ్లం అవుతుంది కదా అని.
ఎక్కలేదు, బట్ వీడియో తీసాను. వెళ్ళిన చాలాసేపు అక్కడే కూర్చొని పోయాము. చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతతను చెడగొట్టడానికి వచ్చాయి కోతులు. అవి కాసేపు ఆడుకున్నాయి మాతో. ఇక్కడ మొత్తం ఎక్కువ కోతులే ఉన్నాయి. అందుకే బ్యాగ్ కూడా వదిలేసి వెళ్ళొద్దని చెప్పారు. ఫోటోషూట్ చేపించుకుంటే కత్తిలా ఉంటుంది ఇక్కడ. బోట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మేము వెళ్ళిపోవాల్సిన సమయం ఆసన్నమైంది. సో మేము ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాం. వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకున్నాం. అంతే. Okay, bye. Like, share and subscribe.